జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు ముందుకి మీన రాశి జనవరి మాసాలు చెప్పబోతున్నాను. అని ముందుగా మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాశి వారికి ఈ మాసం కొంత అనుకూలత ఎక్కువగా ఉన్నా ప్రతికూలత కూడా వెన్నంటనే ఉంది. కుటుంబంలో మంచి శుభవార్తలు వింటారు, విందు వినోదాల్లో పాల్గొంటారు, శుభకార్య ప్రయత్నాలు చేస్తారు. మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా కొంత భాగం సాగుతుంది. రావాల్సిన ధనం సకాలంలో అందుతుంది. అయితే వీరికి కొంత నిరుత్సాహం ఏంటంటే ఏలినాటి శని జరుగుతుండడం వల్ల ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఆరోగ్యం మందగించడం, ఆరోగ్యానికై వీరు కొంత ధనాన్ని ఖర్చు చేయాల్సి రావడం, వీరు గుర్తుంచుకోవాల్సిన ఆకస్మికంగా కొంత అనారోగ్య సూచనలు కూడా ఈ మాసం వీరికి కలిగే అవకాశాలు ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి రావడం, అనుకోని ఖర్చులు కూడా ఈ మాసం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ప్రభుత్వ మూలకంగా లాభాలు కూడా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి మంచి ఇంక్రిమెంట్స్, గుర్తింపు, మంచి ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. వీరికి కుటుంబంలో ఒక శుభకార్యం, విందు వినోదాల్లో పాల్గొనడం, శుభవార్త శ్రవణం ఈ మాసం వీరికి చెప్పదగిన మంచి పాయింట్స్. వీరికి అలాగే విదేశానికి చేస్తున్న ప్రయత్నాలలో కూడా మంచి సఫలత లభిస్తుంది. వారు అనుకున్న విదేశాలు కూడా చూసేసి వస్తారు. సినిమా రంగం వారికి, సాంస్కృతిక రంగం వారికి, కళారంగం వారికి కూడా ఈ మాసం ద్వితీయార్థంలో మంచి గుర్తింపు, ధనం, అవార్డులు, రివార్డులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక అధికారులతోటి వేధింపు కూడా ఎక్కువగానే ఉంటుంది. కొంత టెన్షన్స్ వృత్తిలో ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ మార్పుకి, చేర్పులకి కొంత ఆలోచన కూడా మీరు చేస్తుంటారు. Thank you for watching me.